మిత్రులారా, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని, స్కీమ్ వర్కర్లను పర్మనెంట్ చేయాలని, పని గంటలు ఎనిమిది గంటలే ఉండాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని వివిధ డిమాండ్ల పరిష్కారానికై దేశవ్యాప్తంగా పది కార్మిక సంఘాలు జూలై తొమ్మిదవ తారీఖున సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థుల తరపుగా AIDSO Andhra Pradesh రాష్ట్ర కమిటీ పది కార్మిక సంఘాల పిలుపు మేరకు సార్వత్రిక సమ్మెకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తున్నాము. దేశవ్యాప్తంగా కూడా నూతన జాతీయ విద్యా విధానాన్ని అమలు చేయడం కారణంగా పూర్తి స్థాయిలో ప్రభుత్వ విద్య అనేది నిర్వీర్యం కావడం, విద్యా వ్యాపారీకరణకు పూర్తి స్థాయి గేట్లు తెరవడం అనేటువంటి జరిగింది. కారణంగా దేశంలోనూ రాష్ట్రంలోనూ విలీనం పేరు మీదుగా కొన్ని వేల సంఖ్యలో ప్రాథమిక పాఠశాలలు మూతపడ్డాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడేళ్ల ఉన్నటువంటి డిగ్రీను నాలుగేళ్లు చేయడము, ఇంటర్న్షిప్ కమ్యూనిటీ సర్వీస్ ప్రాజెక్టును అమలు చేయడం కారణంగా పూర్తి స్థాయిలో డిగ్రీ విద్య అనేది నిర్వీర్యమయ్యింది. నేడు కూడా విద్యార్థుల యొక్క అడ్మిషన్లను ఆన్లైన్లో చేయడం కారణంగా విద్యార్థులు పూర్తి స్థాయిలో డిగ్రీకి కూడా దూరం అవుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా పరిష్కరించాలని మేము ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపుకు సంపూర్ణమైనటువంటి మద్దతునిచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా కార్మికులు ఇచ్చినటువంటి సార్వత్రిక సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.